హలో గాయ్స్, మీ ఇంట్లో గవ్వలు చేయడానికి గవ్వల పీట లేకపోయినా ఏం పర్లేదు. ఇంట్లో ఉండే స్పోక్ తోటే మనం గవ్వలు అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, స్పోక్తో చేసినా కానీ అచ్చం గవ్వల పీటతో చేసేటట్టే ఉన్నాయి. సో ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ వరకు వీట్ ఫ్లోర్ యాడ్ చేసుకోండి. దాంట్లోనే హాఫ్ కప్ సూజీ రవ్వ, కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం గీ. ఆ తర్వాత టూ టు త్రీ స్పూన్స్ మాత్రమే మైదా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తా మంచిగా మిక్స్ చేయండి. ఒకటేసారి వాటర్ యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటా మిక్స్ చేయాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో అదే విధంగా దీన్ని కూడా మంచిగా కలపాలి. గట్టిగా కలపకూడదు, మరీ మెత్తగా కూడా కలపకూడదు, మీడియంగా కలుపుకోండి. సో మంచిగా డౌలాగా ప్రిపేర్ చేసుకున్నాక కొంచెం గీ అనేది డౌకి మంచిగా అప్లై చేయండి. ఈ డౌని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. సో చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎంత స్మూత్గా ఉందో డౌ. ఇప్పుడు ఒకసారి డౌని మంచిగా మద్దన చేసేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల మనకి గవ్వలు అయితే చాలా చాలా స్మూత్గా వస్తాయి. చూసారు కదండి, పిండిని ఇట్లా స్మూత్గా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలండి. ఇప్పుడు రోల్ చేసుకున్న వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న వాటిని మంచిగా రౌండ్ బాల్స్ లాగా చుట్టేసుకోండి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. బాల్స్ అనేది మరీ చిన్న సైజ్ కాకుండా మరీ పెద్ద సైజ్ కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇందాక మనం చేసుకున్న రౌండ్ బాల్స్ని ఇప్పుడు ఆ స్పోక్ మీద పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చినాయో, అచ్చం గవ్వల పీట మీద చేసినప్పుడు ఎట్లా వస్తే అలానే వచ్చినాయండి.
మనం చేసుకున్న బాల్స్ అన్నిటిని గవ్వల షేప్లో ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వలు ఉన్నాయి కదండి, అవి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకటేసారి గవ్వలన్నీ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటా ఫ్రై చేసుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే అంతవరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న గవ్వల్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. గవ్వలైతే చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఇప్పుడు బెల్లం పాకం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని బెల్లం అయితే యాడ్ చేసుకోండి. దీంట్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకోండి. బెల్లం కరిగేంత వరకు మిక్స్ చేయండి. బెల్లం మొత్తం మంచిగా కరిగాక వన్ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా గీ యాడ్ చేసుకోవటం వల్ల గవ్వల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టిక్కీగా పాకం వస్తే స్టవ్ అయితే ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని ఈ పాకంలో అయితే వేసేసుకోండి. ఈ గవ్వలకి బెల్లం సిరప్ మంచిగా పట్టే విధంగా మంచిగా అయితే కలిపేసుకోండి. అంతే అండి, ఈజీగా గవ్వలైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట అయితే మైదాతోటి చేస్తారండి గవ్వలు. మైదా మన హెల్త్కి అస్సలు మంచిది కాదు కదా. సో అందుకని ఇంట్లో మనం ఇలా వీట్ ఫ్లోర్ తోటి, గోధుమ పిండితోటి ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. గవ్వలైతే మంచి టేస్ట్గా అయితే ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా గోధుమ పిండితో చేసుకోవటం వల్ల పిల్లలు కూడా హ్యాపీగా తినేయొచ్చండి.
చూసారు కదండి, లోపలైతే ఎంత మంచిగా కుక్ అయిందో. చూసారు కదండి, గవ్వలైతే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అదేవిధంగా టేస్ట్ కూడా అలాగే ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.